జై శ్రీమన్నారాయణ. మన ఇంట్లో తక్కువ పూలు ఉన్నప్పుడు లేకపోతే వెరైటీగా పటాలకి మాల ఎలా కట్టాలో చూద్దాం. ఏదైనా ఒకటి స్ట్రాంగ్గా బేస్ ఉండేటట్లు చూసుకోవాలి. నేను చైర్కి కట్టుకున్నాను. మీరు ఏ వస్తువుకైనా సరే ఒక ఇటువైపు నుంచి తిప్పి అటువైపుకి తీసుకువచ్చి లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఏమో కొంచెం దారం వదులుకుంటే చాలు. రైట్ హ్యాండ్ సైడు మనం ముడి వేయడానికి వచ్చేటట్లుగా కొంచెం ఎక్కువ దారం వదులుకొని లెఫ్ట్ రైట్ రెండు కలిపేసి ఫస్ట్ ముడి వేసుకోవాలి. అక్కడ అదిగో నేను చూపిస్తున్నాను కదండి, అక్కడ ఒక ముడి వేసేసుకొని రెడీగా ఉండాలన్నమాట. లెఫ్ట్ సైడ్ జస్ట్ కొంచెం వదిలిపెట్టుకుంటే చాలు. రైట్ సైడ్ మనం పువ్వుకి ముడేయడానికి కరెక్ట్గా ఉంచుకోవాలి. ఇప్పుడు చూడండి, పువ్వుని మధ్యలోకి దూర్చి, రెండు తాళ్ళ మధ్యలోకి దూర్చి తాడుని ఏం చేస్తున్నాను, రెండు తాళ్ళని కలిపేసేసి లాగేస్తున్నాను అనమాట. లాగేస్తే ఆ పువ్వు డైరెక్ట్గా ముడి పడిపోతుంది. నేను ఎక్కువ దారం ఉంచుకునేటప్పటికి నాకు ముడేయడానికి కొంచెం కష్టం అనిపించింది. ఒక 5-6 పూలు కట్టేసిన తర్వాత నేనేం చేశానంటే, ఆ కుడి చేతిలో ఎక్కువ దారం ఉందని చెప్పి దాన్ని కట్ చేశాను. చూపిస్తున్నాను కదా దగ్గరికి, జస్ట్ ఇట్లా రెండు తాళ్ళ పైనుంచి తీసుకురాగానే ముడి పడిపోద్ది. మళ్ళీ ఇంకోసారి చూపిస్తున్నాను. రెండు దారాల మధ్యలో పువ్వుని పెట్టుకొని దగ్గరికి తీసుకొని వచ్చి ఇప్పుడు రెండు దారాల్ని కలిపేసేసి మనం తాడుని లాగేస్తే కుడి చేతిలో ఉన్న తాడుని లాగాలి. లాగితే ముడి పడిపోతుంది. అంతే, చాలా ఈజీగా మనకి వచ్చేస్తుందండి. దీంట్లో పెద్ద కష్టం ఏం అనిపించదు. ఇలా మనము చూస్తూ ఒక 2 టైమ్స్ are 3 times కడితే ఆటోమేటిక్గా మనకు వచ్చేస్తుంది అనమాట. పెద్ద విద్య ఏమి కాదు ఇది. వెరైటీగా తక్కువ పూలు ఉన్నప్పుడు అందంగా అమ్మవారికి పటానికి బిళ్ళల్లాగా కనపడతాయి అన్నమాట స్ట్రైట్గా. మామూలుగా మనం కట్టే పూలు ఎలాగా రౌండ్గా తిరుగుతాయి. ఇలాంటి చామంతి పూలు అయితే అసలు మనం కట్టి పెట్టడానికి ఈజీ కాదు. ఇలా కాడలు తీసేసి మనము ట్రై చేస్తే బాగుంటుంది. ఇక్కడ నేను పటానికి ఫస్ట్ మనకి పటానికి ఎన్ని పూలు సరిపోతాయి అని ఒక ఇమాజినేషన్ చేసుకొని మా ఇంట్లో ఉన్న పటానికి అటు 7 పూలు ఇటు 7 పూలు పట్టచ్చు అని ఊహించుకొని 14 పూలని నేను కాడలు తీసేసి రెడీగా ఉంచుకొని దానికి తగినట్టుగా ఆ చైర్ నుంచి నా హ్యాండ్కి లెంత్ని ఇమాజిన్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. మనం కూడా ఫస్ట్ అలాగా ఎంత లెంత్ కావాలన్నది దారాన్ని ఇమాజిన్ చేసుకొని అంత డిస్టెన్స్లో కూర్చుంటే మనకి బాగా వస్తుంది. లేదనుకోండి, 10 పూలు కట్టంగానే మనకి దారం అయిపోయి ఉండొచ్చు, చైర్ దగ్గరికి వచ్చేస్తాం మనం. అది కూడా కొంచెం గమనించుకోవాలి. ఇంకా ఈజీగా అర్థమవుతుంది కదా అని నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో గబగబా చూపించేస్తున్నాను. యాక్చువల్లీ ఇలా పూలు కట్టడంలో మా అత్తయ్య గారు చాలా ఫేమస్. రకరకాల వెరైటీ టైప్స్లో పూలు కడతారు. యూట్యూబ్లో చూసి కూడా నేర్చుకొని గుళ్ళో ఆంజనేయ స్వామికి పంపిస్తూ ఉంటారు, బాబా గారికి కడుతూ ఉంటారు. ఈ మోడల్ కూడా నాకు చెప్పింది మా అత్తయ్య గారే. ఇలా కట్టిన తర్వాత కింద ఒక పువ్వు ఉంటే బాగుంటుంది కదా అన్న ఉద్దేశంలో నేనేం చేశానంటే కాడ లేకుండానే ఇంకొక పువ్వు తీసుకొని కిందకి సూది ఎక్కించి కింద నుంచి పైకి తీసుకొని వచ్చి దానిని కరెక్ట్గా మళ్ళీ ఇక్కడ ఉన్న పువ్వుకి కింద నుంచి పైకి తీసుకొచ్చాను. పైకి తీసుకొని వచ్చేసి ముడేసుకోవడమే అన్నమాట. అప్పుడు ఇంకా అందంగా నీట్ కింద పువ్వు కూడా ఉంటే చాలా అందంగా కనపడుతుంది కదా, అలా అందంగా కనపడుతుంది. ఇలా రెడీ అయిన దండని మనం కావాలి ఇంకా అందంగా తయారు చేయాలి అనుకుంటే మధ్యలో కుంకుమ బొట్టు కూడా పెట్టుకోవచ్చు. అలా కుంకుమ బొట్లు పెట్టుకోవడం వల్ల ఏదో మధ్యలో ఎల్లోకి రెడ్ టచ్ అయితే పసుపు కుంకుమలాగా అందంగా చాలా బాగా కనపడతాయి.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you want to play tough and want to hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got